ఒక వ్యక్తి చక్కని పెద్ద ఇల్లు కట్టాడు ఒక ఎకరం భూమిలో. ఆ ఇంటి దగ్గర చక్కని స్విమ్మింగ్ పూల్. ఆ యొక్క ఇంటి గృహ ప్రవేశానికి బంధువుల్ని, యువతి యువకుల్ని అందరినీ పార్టీకి పిలిచాడు. అందరూ వచ్చారు. ఈరోజు నేను మీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, ప్రత్యేకమైన గిఫ్ట్. ఆ గిఫ్ట్ పొందడానికి మీరు ఒక ఒక పరీక్ష పెడుతున్నాను. ఈ స్విమ్మింగ్ పూల్లో చాలా పెద్ద పెద్ద మొసళ్ళు ఉన్నాయి. ఎవరైతే ఇందులోకి దూకి అవతలికి వెళ్తారో వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇస్తాను. నెమ్మదిగా పార్టీకి వచ్చిన వాళ్ళు నెమ్మ నెమ్మదిగా జారుకున్నా, నీ పది లక్షలకి నీకు దండం బాబు, బతుకుంటే ఇంకో ఎన్నో పార్టీలు చేసుకోవచ్చు, నీకు దండం బాబు. అందరూ ఆలోచిస్తున్నారు, పది లక్షల మళ్ళీ బ్రతక బయటపడాలా. ఇంతలో ఒకడు హఠాత్తుగా దూకేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు, చప్పట్లు కొడుతున్నారు. ఈడు ఎలాగొచ్చాడో మొత్తం మీద అవతలకు వచ్చేసాడు. ఆ ఇంటి యజమాని వాడిని పట్టుకుని, గ్రేట్, గొప్పోడు రా నువ్వు, నీకే పది లక్షలు ఇస్తాను అంటే, బాబు నాకు మీ పది లక్షలు నాకు వద్దు, కానీ అసలు నన్ను తోసేసినాడు ఎవడో చెప్పండి ముందు అన్నాడు. అసలుగా నన్ను ఇందులోకి తోసేసినాడు ఎవడు, అంత కోపం ఎవడుకుంది నా మీద? ఆడికి తెలుసుండి దూకలేదు, ఎవడో తోస్తేనే. మీ ఇంటి సమస్యల్లో మీరు త్రోయబడుచున్నారు. బట్ నిజమైన పరిపక్వానికి వచ్చిన మమ్మీ డాడీస్ అయితే ఫేస్ the problems, సమస్యలు ఎదుర్కోండి. అంత సవ్యముగా నడవదని అంచనా వేయండి.